అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ముఖ్యంగా ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. ఆశించిన విజయాలు పొందడంలో స్వశక్తితో మీ అంతటి మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది అధికంగా చేస్తారు. జీవిత భాగస్వామికి సహకరిస్తారు. వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం యొక్క అభివృద్ధి విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలని మీ యొక్క భాగస్వామితో చర్చించి వారితో కలిపి తీసుకునే నిర్ణయాలు అనేవి ఈ రోజున అధికంగా ఉంటాయి. అలాగే ఆగుతూ వచ్చిన పనులు ఎలాగన్నా కంప్లీట్ చేయడానికి ఎక్కువ శాతం మీరు కృషి చేస్తారు. కానీ మీ యొక్క ఆలోచనలలో మీ యొక్క ముఖ్యులైన మీ ఇంట్లో పెద్దవారు అంటే తండ్రి కానీ, తండ్రి తరపు వారు కానీ, లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళ యొక్క సహకారం మాత్రం మీరు చేసే కార్యక్రమంలో ఆశించిన స్థాయిలో ఉండటం లేదని కొంత అసంతృప్తి అనేది ఉండే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ప్రయత్నాలు అనేవి చేయాలి. సమయానికి ధనం అందు అందే విషయంలో కొంత అసంతృప్తి అనేది ఏర్పడే అవకాశం ఉంది. అంటే రావాల్సిన ధనం సమయానికి రావడంలో ఆలస్యాలు, ఆటంకాలు, కొంత ఘర్షణాత్మకమైన వైఖరిని చూపించే అవకాశం ఉన్న రీత్యా దానివల్ల మానసిక ప్రశాంతత దెబ్బతినడం, దానివల్ల మాటల్లో మాటలతో కుటుంబ సభ్యులతో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో, అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళే మొదలైన ఏ విషయంలోనైనా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది?
ఈ మేన రాశి వాళ్ళకి ముఖ్యంగా సంఘంలో పలుకుబడి, గుర్తింపు, గౌరవం కోసం ఎక్కువ శాతం ఆలోచనలు చేస్తారు. ముఖ్యమైన ఆలోచనలు కొంత ఆలస్యం అవ్వడం బట్టి కూడా కొంత ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. కనుక ఏదన్నా ఆలోచన మీ మైండ్లోకి వచ్చినప్పుడు వీలైనంత వరకు దాని మీద తగిన విధంగా ఫోకస్ చేసి దాన్ని ఇది చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సంతాన సంబంధమైన విషయాల్లో వారిని కలవడానికి కానీ, వారితో చర్చించడం కానీ, వారు దూర ప్రదేశాల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కానీ ప్రయత్నాలు చేయడానికి సంబంధించిన చర్చలు లాంటివి జరగడం అనేది వారి కొరకు ఎక్కువ స్థాయిలో, అంటే వారికి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ వారి పేరు మీద చేయడానికి, లేకపోతే వారి కొరకు ఆలోచనలు చేయడం మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు. విద్యార్థులు మాత్రం విద్యకు సంబంధించిన విషయాల మీద మాత్రం గట్టిగా ఫోకస్ చేయాలి. దానివల్ల ఆశించిన ఫలితాలు పొందడానికి అవకాశం అనేది ఉంటుంది.